రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ వీడియో వచ్చేసి మనం 4-5 రోజుల క్రితం అయితే మనం పత్తిలో అయితే మందు అనేది స్ప్రే చేయడం జరిగిందండి. దాని గురించి రైతులకి దాని యొక్క రిజల్ట్ అనేది ఎలా ఉన్నదనేది చూపిద్దామని వీడియో అయితే తీయటం జరుగుతుంది.
ఇదేనండి మనం స్ప్రే చేసిన పత్తి చేను అయితే ఒకసారి రోడ్డు అంటే చూసుకోండి. అయితే మనకైతే రిజల్ట్ అయితే నాకు బాగా అనిపించిందండి. మీరు కూడా పోయిన వీడియోకి ఇప్పుడు గమనించుకోండి. ఆకైతే నీట్గా మంచిగా ఇస్త్రీ ఉన్నట్లే సాఫీగా ఉందండి. గ్రోత్ కూడా మనకి అనేది రావటం జరిగింది. గనుపు కూడా మనకి ఎడమైతే రాలేదండి, దగ్గర దగ్గరగా రావటం జరిగింది. కంపెనీగా మంచిగా మందులేనండి అవి, మనకి పాత మందులు అవి. ఇవి ఏ రైతైనా కొట్టుకునే మందులే, ఎప్పుడు వాడే మందులు ఇవి. దీంట్లో న్యూట్రి స్ప్రే చేయడం వల్ల మనకి చూడండి, ఇదివరకు ఆకుల మీద అయితే పసుపు రంగులో రావడం జరిగింది. ఇప్పుడు చూడండి ఎంత ముదురుగా లేత రంగు అనేది ఉండటం జరుగుతుంది. ఒకసారి ఆ మందులు అనేది మీకు చూపించడం జరుగుతుంది. ఇవేనండి మనం తీసుకొచ్చిన మూడు మందులు. మొదటి మందు మోనో పాస్కిల్, ఇది యూపీఎల్ కంపెనీ వాళ్ళది. మరొకటి వచ్చేసరికి పట్వారి థయోమిథాక్సాన్ 25% ఉంటుంది, ఇది అక్టారా. మరొకటి వచ్చేసరికి తారా, ఇది ప్రతిభ బయోటెక్ వాళ్ళది న్యూట్రియన్స్.